అద్దేపల్లి బాపనయ్య పదమూడు వేల రూపాయలు. భక్త మహాశీలారా, మన అరవై లింకుల లడ్డు జేఎంజే పక్కన వేచి ఉన్నటువంటి శ్రీ బాల గణపతి వద్ద ఉన్నటువంటి లడ్డు వేలము జరుగుతున్నది. కావున యావత్ మంది భక్తులెల్లరూ వచ్చేసి లడ్డు వేలములు పాల్గొనవలయునదిగా కోరడమైనది. గాలి సందీప్ పద్నాలుగు వేల రూపాయలు. భక్త మహాశీలరా, మన అరవై లింగుల రోడ్లో వేయించినటువంటి శ్రీ బాలగణపతి వద్ద ఉన్నటువంటి పదహారు కేజీల లడ్డు వేలము జరుగుతున్నది. కావున యావత్ మంది భక్తులెల్లరూ వచ్చేసి ఈ లడ్డు వేలములు పాల్గొనవలయునదిగా కోరడమైనది. భక్తులారా, భక్త మహాశీలారా, ఇప్పటి వరకే తనది మనదిగా, మనది తనదిగా భావించిన ఈ చందా ఇచ్చినటువంటి మరియు ఈ గ్రామ ప్రజలందరినీ దీవెనలతో చూస్తున్నటువంటి ఆ విఘ్నేశ్వరుడు ఎల్ల వేళల అష్ట ఐశ్వర్యాలలో సుఖ సంతోషాలతో కల్పించాలని మరియు మనకి సహకరించినటువంటి ఈ డీజే అన్నలకు కూడా ఆ దేవదేవుడు ఎల్ల వేళ అష్ట ఐశ్వర్యాలను ఇలాంటివి ఇప్పుడు ఇప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రామేశ్రీ.
పదిహేను వేలు గొండ రమేష్ పదిహేను వేల రూపాయలు. భక్తులారా, భక్త మహాశివులారా, మన అరవై లింకుల రోడ్లో వేయించినటువంటి శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వాముల వారి లడ్డు వేలము జరుగుతున్నది. గొండ రమేష్ గారు పదిహేను వేల రూపాయలు. గొండ రమేష్ గారు పదిహేను వేల రూపాయలు.
భట్టిప్రోలు కోమలి పదహారు వేల రూపాయలు. గోపిశెట్టి శివప్రసాద్ పదహారు వేల ఐదు వందలు. అడబాల నిహారిక పదహారు వేల ఏడు వందలు. అడబాల నిహారిక పదహారు వేల ఏడు వందల రూపాయలు. భక్తులారా, భక్త మహాశీలారా, మన అరవై లింగుల రోడ్లు వేయించిన శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వాముల వారి లడ్డు వేలము జరుగుతున్నది. కావున యావత్ మంది భక్తులెల్లరూ ఇచ్చేసి ఈ లడ్డు వేలములు పాల్గొని తరించి జపించి దేవుని ఆశీస్సులు పొందవలెనదిగా కోరడమైనది. భట్టిప్రోలు కోమలేశ్వరి పదిహేను వేల రూపాయలు. భట్టిప్రోలు కోమలేశ్వరి పదిహేను వేల రూపాయలు. గొండా రమేష్ పద్దెనిమిది వేల రూపాయలు. గొండా రమేష్ పద్దెనిమిది వేల రూపాయలు. భక్తులారా, భక్త మహాశీలారా, మన అరవై లింగుల రూట్లో పెట్టినటువంటి శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వాముల వారి పదమూడవ వార్షికోత్సవములు పదహారు కేజీల లడ్డు అడబాల నిహారిక పంతొమ్మిది వేల రూపాయలు. అడబాల నిహారిక పంతొమ్మిది వేల రూపాయలు. భక్తులారా, భక్త మహాశీలకు విజ్ఞప్తి. మన అరవై లింగుల రోడ్డు జేఎంజే పక్కన వేసిన శ్రీ కాణిపాక వరసిద్ధి వినాయక స్వాముల వారి లడ్డు వేలము జరుగుతున్నది. తంపల్లి శివనాగేశ్వరరావు గారు ఇరవై వేల రూపాయలు. తంపల్లి శివనాగేశ్వరరావు ఇరవై వేల రూపాయలు. భక్తులారా, భక్త మహాశీలారా, మన అరవై లింగుల నోటు జేఎంజే పక్కన పిల్లలు పట్టుకోండి అమ్మా, కొంచెం జాగ్రత్తగా పట్టుకోండి, ఇది రహదారి అమ్మా. చిన్న పిల్లలు కొంచెం జాగ్రత్తగా పట్టుకుని ఏది అన్నా మనల్ని అంటారు, కొంచెం జాగ్రత్త. తంపల్లి శివనాగేశ్వరరావు ఇరవై వేల రూపాయలు. భక్తులారా, అడబాల నిహారిక ఇరవై ఒక్క వేల రూపాయలు. అడబాల నిహారిక ఇరవై ఒక్క వేల రూపాయలు. భక్తులారా, భక్త మహాశీలారా, అడబాల నిహారిక ఇరవై ఒక్క వేల రూపాయలు.
భక్త మహాశివులారా, మన అరవై లింగుల రోడ్లో వేయించినటువంటి జేఎంజే పక్కన ఉన్నటువంటి శ్రీ బాలగణపతి పదమూడవ మహోత్సవాలు వద్ద ఉన్నటువంటి పదహారు కేజీల లడ్డు వేలము జరుగుతున్నది. కావున ఆ.